ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భగవద్గీతలో పన్నెండవ అధ్యాయం భక్తి యోగం నుండి పదిహేడవ శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః సమే ప్రియః. ఇప్పుడు ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, యహ ఎవరైతే, నహృష్యతి ఆనందపడరు, న ద్వేష్టి నిరాశ చెందరు, న శోచతి దుఃఖించరు, న కాంక్షతి లాభం కోసం ఆశపడరో, శుభ అశుభ పరిత్యాగి శుభాశుభములను కూడా పరిత్యజించి, భక్తిమాన్ భక్తితో నిండి, యహ ఎవరైతే, సహ ఆ వ్యక్తి, మే నాకు, ప్రియ చాలా ప్రియమైన. భావాన్ని కనుక చూసినట్లయితే, ఎవరైతే లౌకిక సుఖాల పట్ల ఆనందించకుండా మరియు ప్రాపంచిక కష్టాల పట్ల బాధపడకుండా ఉంటారో, ఎవరైతే నష్టం జరిగినా లేకపోతే లాభం కోసం ఎటువంటి బాధ కానీ ప్రాకులాట కానీ ఉండవో, శుభ అశుభ పనులను రెండింటినీ త్యజిస్తారో అంటే వదిలేస్తారో, అటువంటి భక్తులు ఎవరైతే అటువంటి జనులు ఉంటారో, భక్తితో నిండి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు నాకు చాలా ప్రియమైన వారని భగవానుడు అర్జునునితో చెప్తున్నాడు అన్నమాట. దీనిని లోతుగా పరిశీలించినట్లయితే లౌకిక సుఖాల పట్ల ఆనందించరు లేదా ప్రాపంచిక దుఃఖాల పట్ల నిరాశ చెందరు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చీకట్లో ఉన్నప్పుడు ఎవరైనా దీపం చూపించి హెల్ప్ చేశారనుకోండి, న్యాచురల్గానే మనం చాలా ఆనందపడతాం. తర్వాత ఎవరైనా దీపాన్ని ఆర్పేస్తే మనం చాలా ఆందోళన చెందుతాం. కానీ అదే మనకు ఒక మధ్యాహ్న వేళ సూర్యుని కింద ఉన్నప్పుడు ఎవరైనా దీపం చూపించినా లేకపోతే ఆర్పేసినా మనకు పెద్ద డిఫరెన్స్ అనేది తెలియదు. అదేవిధంగా భగవంతుని యొక్క భక్తులు భగవానుని యొక్క దివ్య ప్రేమలో సంతుష్టి చెంది ఈ ప్రాపంచిక ఆనందానికి కానీ నిరాశకు కానీ అతీతంగా ఎదుగుతారు. నష్టం పట్ల శోకించరు, లాభం కోసం ఆరాటపడరు. ఇటువంటి భక్తులు సంతోషకరమైన ప్రాపంచిక పరిస్థితుల కోసం ప్రాకులాడరు లేదా ప్రతికూల స్థితులు వలన శోకించరు. నారద భక్తి దర్శనం ఈ విధంగా చెప్తుందన్నమాట. యత్ప్రాప్య న కించత్ వాంఛతి న శోచతి న ద్వేష్టి న రమతే నోత్సాహి భవతి. భక్తును భక్తులు ఈ ఇటువంటి భక్తులు భగవంతుని పట్ల దివ్య ప్రేమను పొందిన తర్వాత ఆహ్లాదకరమైన వస్తు విషయాల పట్ల యావ ఉండదన్నమాట. అంటే వాటిని నష్టపోయినా బాధపడరు, వారికి హాని చేసే వారి పట్ల ద్వేషభావంతో ఉండరు. సో వారి యొక్క ప్రాపంచిక సామాజిక స్థితిని పెంచుకోవాలన్న ఆశ వాళ్ళకి ఎప్పుడు ఉండదన్నమాట. భక్తులు భగవంతుని యొక్క ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు కాబట్టి దాంతో పోల్చితే ప్రాపంచిక వస్తువుల ఆనందం వారికి చాలా చిన్నగా అనిపిస్తుంది.
శుభ అశుభ కార్యాలని త్యజిస్తారు. భక్తులు సహజంగానే చెడు పనులు విడిచిపెడతారు, ఎందుకంటే అవి ప్రకృతికి విరుద్ధమైనవి కాబట్టి, అవి మరియు భగవంతునికి ప్రియమైనవి కాదు కాబట్టి. శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్పే మంచి పనులు అంటే శాస్త్రవిహిత కర్మకాండలు. భక్తులు చేసే ప్రతి పని కూడా ఆ కర్మ అవుతుంది, ఎందుకంటే అవి ఏ స్వార్థపూరిత ఉద్దేశంతో చేయబడనివి కావు మరియు అది భగవత్ అర్పితం చేయబడింది కాబట్టి. ఆ కర్మ యొక్క విషయం నాలుగో అధ్యాయంలో పదిహేడవ శ్లోకం నుండి నాలుగో అధ్యాయంలో ఇరవయో శ్లోకం వరకు సవివరంగా విశదీకరించబడింది అనమాట. భక్తితో నిండి ఉంటారు. భక్తిమాన్ అంటే భక్తితో నిండి ఉంటారని. భగవంతుని దివ్య ప్రేమ స్వభావం ఎలాంటిదంటే అది నిత్యం పెరుగుతూనే ఉంటుంది. భక్తి విషయ కవులు కొన్ని మాటలు మనకి ఇలా పేర్కోవడం జరిగింది. హిందీలో మనం చూస్తే ప్రేమ్ మే పూర్ణిమ నహి. చంద్రుడు మనం గమనిస్తే ఒక దశ వరకు పెరిగి మళ్ళీ క్షీణిస్తాడు, కానీ దివ్య ప్రేమ అనేది పరిమితి లేకుండా అలా పెరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి భక్తుని హృదయం భగవంతుని పట్ల అంతులేని ప్రేమను కలిగి ఉంటుంది. అటువంటి భక్తులే తనకి ఎంతో ప్రియమైన వారని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్పడం మనం గమనించాలి. సో మనం కూడా అటువంటి భక్తి భావాన్ని పెంచుకుని మన పిల్లలందరికీ కూడా ఆ భక్తి యొక్క తత్వాన్ని అర్థమయ్యేలా కొన్ని స్టోరీస్తో చెప్పడం వలన అంతా బాగుంటుందన్నమాట. జై శ్రీకృష్ణ.